Delhi కేశోపూర్ మండి సమీపంలోని ఢిల్లీ జల్ బోర్డు ప్లాంట్లో నలభై అడుగుల లోతున్న బోరు బావిలో ఓ చిన్నారి పడిపోయింది. ఇక సమాచారం తెలుసుకున్న ఎన్డీఆర్ఎఫ్ బృందం ఘటనా స్థలానికి చేరుకుని రక్షణ చర్యలు చేపట్టింది. చిన్నారి పడిన బోరు బావికి సమాంతరంగా మరో గొయ్యి తవ్వుతూ సహాయక చర్యలు ప్రారంభించామని ఇన్స్పెక్టర్ ఇన్ఛార్జ్ వీర్ ప్రతాప్ సింగ్ తెలిపారు. రైట్, ఇక బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీలోని ఘటనకు సంబంధించి కూడాను బోరుబావిలో చిన్నారి పడింది. ఢిల్లీ జల్ బోర్డు ప్లాంట్లోని బోరుబావిలో పడింది ఓ చిన్నారి. అయితే దీనికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకున్నాయి. ఢిల్లీ జల్ బోర్డు ప్లాంట్లో ఈ ఘటన సంభవించింది. ఘటనా స్థలానికి ఎన్డీఆర్ఎఫ్ బృందం కూడా చేరుకోవడం జరిగింది. ఆ గొయ్యికి సమాంతరంగా కూడా మరో గొయ్యిని తవ్వుతున్నారు సహాయక బృందాలు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు. క్రాంతి,
Right Madhu, Delhi Jal board plant లోని మాత్రం బోరుబావిలో పడిన చిన్నారి ఘటన మాత్రం స్థానికులని మాత్రం కలవేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే స్థానికులు అప్పటికే పోలీస్ బృందానికి కావచ్చు, తదుపరి మన అధికారులకు కావచ్చు ఆదేశాలు ఇవ్వడం మన చెప్పడం జరిగింది. అయితే అదే సంఘటన స్థలానికి ఎన్డీఆర్ఎఫ్ బృందం కావచ్చు, లేదు అంటే ఈ రెస్క్యూ ఆపరేషన్ కావచ్చు, తదితర అధికారులు కూడా ఆ సంఘటన స్థలానికి చేరుకొని అదే, ఎందుకంటే ఈ బావి చూసుకున్నా కూడా దాదాపుగా నలభై అడుగుల లోతున్న బోరి బావి అనేసి తెలుస్తుంది. అయితే అదే విధంగా దాని పక్కన మాత్రం అదే విధంగా తవ్వి, ఎందుకంటే ఈ రెస్క్యూ ఆపరేషన్ లో కొనసాగుతున్న ఇన్స్పెక్టర్ ఇన్ఛార్జ్ ఏదైతే వీరప్రతాప్ సింగ్ కూడా తెలిపిన ప్రకారంగా ఆ మరికొద్ది సేపట్లోనే ఆ చిన్నారిని కాపాడుతామనేసి అని కూడా ఆ చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం ఎందుకంటే ఈ కుటుంబ సభ్యులు కావచ్చు ఆ చాలా తీవ్ర దిగ్భ్రాంతికి అయితే గురి అవుతున్నారు. కానీ ఈ రెస్క్యూ ఆపరేషన్ ఎటు పరిస్థితులు, ఎందుకంటే అదే బావిని మాత్రం పక్కన ఉన్న తవ్వే తవ్వి ఈ చిన్నారిని కాపాడే అయితే ఆ ప్రయత్నం చేస్తుంది ఈ రెస్క్యూ అధికారులు అనేసి అని చెప్పుకోవచ్చు మధు.
క్రాంతి అసలు ఈ ఘటన ఎప్పుడు జరిగింది? ఈ ఘటనకు సంబంధించి అంటే ఎప్పుడు బయటకు రావడం జరిగింది? ప్రస్తుతం చిన్నారి పరిస్థితి ఎలా ఉంది? దానికి సంబంధించి ఏమైనా చెప్పడం జరిగిందా అధికారులు?
రైట్ మధు, ప్రస్తుతానికైతే తనకు ఆక్సిజన్ కి సంబంధించింది ఏదైతే అవసరం ఉంది అన్న కోణంలో దాని దానికి కావాల్సిన విధంగానైతే ఈ రెస్క్యూ ఆపరేషన్, ఎందుకంటే ఇలాంటి సంఘటనలు గతంలో మనం ఎప్పుడు చూసుకున్నా కూడా ఈ బోరు బావిల్లో పడ్డ ఆ చిన్నారుల విషయంలో కూడా, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళకి ఇచ్చేది ఆక్సిజన్ ఉంటుంది, ఆక్సిజన్ ని చిన్నారికి వస్తుందా లేదా అన్న కోణంలో ఫస్ట్, ఎందుకంటే ఈ రెస్క్యూ ఆపరేషన్ చేసేటప్పుడు మాత్రం ఆక్సిజన్ బట్టి, ఎందుకంటే సంఘటన ఎప్పుడు జరిగింది అనేసి అన్న కోణం, ఎందుకంటే రాత్రి జరిగినట్లుగా కొంత వార్తనైతే వినిపిస్తుంది. ఆ అదే అంశంతో, ఎందుకంటే ఆ తర్వాత చిన్న బావిలో ఇప్పుడు ఆ కొంత కొన్ని ఆపరేషన్లు చూసుకున్నా కూడా రెస్క్యూ ఆపరేషన్ లో ఆ కొంత పిల్లల్ని ఆ దాంట్లో దించి ఆ చిన్నారులను కాపాడే ప్రయత్నం చేస్తారు. లేదు అంటే పక్కన అదే ఆ సైజ్ లో ఏదైతే ఈ నలభై అడుగుల బావిని అలాగే తవ్వి అక్కడి నుంచి తీసుకొచ్చి, ఎందుకంటే రెస్క్యూ ఆపరేషన్, ఎందుకంటే అక్కడ సంఘటన ఏదైతే దానికి సంబంధించింది ఉంటుందో దాని విధంగా ఆ plot లో ఉండే దాన్ని బట్టి చూస్తూ ఉంటారు Madhu.
Right right Kranti, thank you.